రైతు సోదరులకు నమస్తే. మీరు చూసేది కర్షకవాణి ఛానల్. నా పేరు శంకర్. మనం ప్రస్తుతానికి వెంపాడ్ అనే గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామంలో దాదాపుగా 50 ఎకరాల్లో పామాయిల్ సాగు చేస్తున్నారు నరేందర్ బాబు గారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మహితి కంపెనీ వాళ్ళ నానో గోల్డ్ కావచ్చు, palm Gold కావచ్చు, ఈ రెండు ప్రొడక్ట్స్ ఎలా పనిచేశాయి తన వ్యవసాయ క్షేత్రంలో, ఇవి వాడినాక ఎలాంటి మార్పులు ఉన్నాయి, వాడక ముందుకు ఎలా ఉన్నాయి ఈ మొక్కలు, సో మొత్తంగా దిగుబడి ఎలా ఉంది, నష్టాలు ఎలా ఉన్నాయి, లాభాలు ఎలా ఉన్నాయి, పెట్టుబడి ఎలా ఉంటుంది, ఇలాంటి అంశాలన్నీ మాట్లాడి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. బాగానే ఉన్నాం.
ఎన్ని సంవత్సరాలుగా ఈ ఫీల్డ్లో ఉన్నారు?
నేను ఇప్పుడు పామాయిల్ 6th year, 7th year.
మొత్తంగా 50 ఎకరాల చిల్లర ఈ సాగు చేస్తున్నా అని చెప్పారు.
అవును.
50 ఎకరాలు ఒకటేసారి పెట్టారా, ఎలా పెట్టారు?
లేదు, 37 ఎకరాలు ఒకసారి పెట్టాను. ఇంకొక 20 ఎకరాలు ఒక 3 months అవుతుంది పెట్టి.
ఓకే, 30 ఎకరాలు ఒకసారి.
37 ఎకరాలు ఒకసారి పెట్టాను. ఇంకొక 20 ఎకరాలు 3 months అవుతుంది పెట్టి.
అంటే అంత ముందుకు ఏ ఫీల్డ్ లో ఉండేది సార్? ఇటు సైడ్ ఎందుకు రావాలనిపించింది అసలు?
అంతకుముందు ఇది బత్తాయి ఉండేది.
ఓకే.
ఈ బత్తాయి తీసిన తర్వాత అరటని, తర్వాత దానిమ్మని అన్ని రకాలు చేశాను. ఇక దాని తర్వాత పామాయిల్ ఒకటి మన దగ్గర కొత్తగా వచ్చింది. అప్పుడు కంపెనీ వాళ్ళు పెట్టారు, ఇంకా పామాయిల్కి పెట్టారు.
ఈ మహితి కంపెనీ వాళ్ళ ఉత్పత్తులు మీకు ఎలా తెలిసింది సార్ అసలు?
మంది వాళ్ళు మనం అంటే మన రిలేషన్ ద్వారా తెలిసింది. తెలిసిన తర్వాత యూజ్ చేస్తున్నాను. ఇది ధరణి శుద్ధి, పామ్ గోల్డ్ రెండు యూజ్ చేస్తున్నాను.
అంత ముందుకు ఎలాంటి సమస్యలు ఉండే మీ ఫామ్ లో?
అంటే అంతకుముందు అంటే సమస్యలు అంటూ మామూలు ఫర్టిలైజర్ యూజ్ చేసేవాళ్ళం, ఫర్టిలైజర్ యూజ్ చేసేవాళ్ళు ఎక్కువ. ఈ వాడిన తర్వాత కొంచెం దిగుబడి పెరిగింది.
ఓకే, ఏది? ధరణి శుద్ధి, palm gold.
ఈ Palm Gold వాడిన తర్వాత దిగుబడి పెరిగింది. గల సైజు కానీ అన్ని రకాలుగా చెట్టు గ్రోత్ కానీ పెరిగింది.
గ్రోతింగ్ లో కూడా తేడా ఉంటుందా?
గ్రోత్ కూడా తేడా వచ్చింది.
అసలు ఎలా యూజ్ చేయాలి ఈ ప్రోడక్ట్ ని?
అంటే మేము ధరణి శుద్ధి అంటే డ్రిప్ ద్వారా ఎక్కించేవాళ్ళం. అంటే ఇక ఎకరానికి కేజీ చొప్పున ఎవ్రీ 10 daysకి ఒకసారి డ్రిప్ ద్వారా ఎక్కిట పామ్ గోల్డ్ కానీ ధరణి శుద్ధి కానీ.
అంటే ఎకరం లెక్క తీసుకోవాలా దీన్ని, మొక్క లెక్క తీసుకోవాలా?
అంటే మేమంటే ఏం లేదు, ఒకసారి డ్రిప్పులో ఎక్కువ కలిపితేనేమో జామ్ అవుతాయని ఇసుకుంది కాబట్టి ఒక డ్రమ్ముకి 500 డ్రమ్ముకి 2 ప్యాకెట్లు పామ్ గోల్డ్, 3 ప్యాకెట్లు ధరణి శుద్ధి, రెండు కలిపి ఎక్కించేవాళ్ళు.
రెండు కలిపి పిచికారీ చేయాలి.
అంటే డ్రిప్ ఎక్కిచ్చేస్తాం, డ్రిప్ ఎక్కిచ్చేస్తాం
డ్రిప్కే ఎక్కిస్తారు. నార్మల్ గా వాటర్ ఎట్లా పెట్టుకుంటారో దీన్ని కూడా అట్లా పెట్టేసుకుంటే సరిపోతుందా?
అంతే, డ్రిప్ వరకు ఎక్కించి సరిపోతుంది.
దీంట్లో గొలలలో ఏమైనా క్వాలిటీ తేడా కనపడుతుందా?
గెలలో సైజు రావడం కానీ ఈ దిగుబడి పెరిగింది. అంటే వాడిన తర్వాత దిగుబడి పెరిగింది.
అంటే ఇప్పుడు దాదాపుగా ఇవి ఒక కలర్ ఉన్నాయి, ఇవి ఒక కలర్ ఉన్నాయి. ఏంటి సార్ ఈ రెండింటి తేడా?
అంటే ఇదో ఆల్రెడీ హార్వెస్టింగ్ అయిపోయి వచ్చింది. ఇంకో నెక్స్ట్ 10 days ఇది కటింగ్ అవుద్ది.
ఓకే.
ఇంకొక 1 month దాకా ఇది పడుతుంది.
సో ఈ ప్రోడక్ట్ ని ఎప్పుడు ఇవ్వాల్సి ఉంటుంది అసలు ఈ మొక్కలకి?
అంటే మేము అనేది లాస్ట్ 6-7 months నుంచి కంటిన్యూ ఎవ్రీ మంత్ ఇచ్చుకుంటూ వస్తున్నాం.
ఎవ్రీ మంత్ ఇస్తారు.
ఎవ్రీ మంత్ ఇచ్చుకుంటూ వస్తున్నాం. అంటే నాకేంటంటే ఎక్కువ ఇస్తే ఒకసారి డ్రిప్పులు నడుస్తాయి కదా, వేరే వస్తుంది అంటే కిందకి ఎక్కువ వెళ్ళిపోద్దని ఎవ్రీ 10 days కొంచెం కొంచెం ఇచ్చుకుంటూ వస్తున్నాం.
అవును.
అంటే ఇక టోటల్గా రూట్కి అందేటట్టు.
మొత్తంగా ఎలాంటి సమస్యలు ఉంటాయి అసలు పామాయిల్ తోటల్లో? ఎలాంటి సమస్యలు ఉంటాయి? మొగ్గు పురుగు అంటారు, ఆ సమస్యకు కూడా ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు?
అంటే ముగిపూరు అనేది అది కొడుతుంది, కాబట్టి కొట్టుకు తప్పితే ఎప్పుడు కూడా లేత మొక్క పెట్టినప్పుడే మన వానాకాలం ఎక్కువ ఫంగస్ గానీ వస్తాయి.
ఉమ్, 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 అవును.
దానికి బావిస్టాన్ ఒకటి క్లోరో పోసుకుంటే సరిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ ఎండాకాలం పెద్దగా ఇబ్బంది రాదు. ఓకే.
హీల్డింగ్ అసలు దీని హార్వెస్టింగ్ టైం ఎలా ఉంటుంది సార్ అసలు?
హార్వెస్ట్ ఎక్కువ సీజన్ ఏంటంటే ఏప్రిల్ స్టార్ట్ అవుతుంది.
ఉమ్,
ఏప్రిల్, ఆగస్టు, సెప్టెంబర్ దాకా, అక్టోబర్ దాకా, అంటే ఒక 4 months బాగా ఎక్కువ వస్తుంది, తర్వాత తగ్గుద్ది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇయర్ మొత్తం మీద 8 months బాగానే వస్తుంది, ఒక 4 months బాగా తక్కువ ఉంటుంది.
ఉమ్. అంటే మొదటగా స్టార్ట్ చేసుకో ఒక రైతు కొత్తగా ఈ రంగంలోకి వచ్చి ఈ సాగు చేయాలనుకుంటే మొదటగా ఏ నెలలో అయితే సెటబుల్ అయింది?
ఏం ఒక మే నెల తప్ప ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. కానీ మే నెల అంటే మే నెల పెట్టుకోవచ్చు, కొద్దిగా ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి కొద్దిగా చిన్న మొక్క తట్టుకోదని మే నెలలో ఎప్పుడైనా పెట్టుకోవచ్చు.
ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. ఉమ్. ఎండలు ఎక్కువ ఉంటుంది. ఉమ్, ఉమ్,
ఇప్పుడు నేను మార్చిలో పెట్టుకోవచ్చు, ఏప్రిల్లో పెట్టవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎండలు ఎక్కువ ఉంటే త్వరగా త్వరగా పెట్టుకోవాలి.
అంటే ఏ సాయిల్ ఎక్కువ అనుకూలంగా ఉంటుంది దీనికి?
దీనికి సౌండ్ నేల కూడా అనుకూలంగా ఉంది.
సౌడ్లో కూడా.
సౌండ్ కూడా బాగా పెట్టారు, సౌండ్ కూడా దిగుబడి బాగా వస్తుంది.
ఉమ్, ఉమ్.
ఈ నేలకు ప్రాబ్లం, ఏ నేల పెట్టవచ్చు దానికి.
సౌడ్లో కూడా పెట్టుకోవచ్చు.
వాటర్ కూడా కావాలి దీనికి.
ఎక్కువ శాతం వాటర్ కూడా నిలబడి ఉండకూడదు అంటారు కదా.
వాటర్ నిలబడ్డ ఏం కాదు, ఎక్కువ అవసరం వాటర్ కూడా దీనికి.
ఉమ్, ఉమ్,
ఎంత రోజు ఒక 3 hours Spread చేసి సరిపోతుంది.
ఉమ్. సరిపోతుంది.
కొంతమంది చెప్పారంటే నీళ్ళు ఎక్కువ కావాలంటున్నారు.
ఉమ్,
నీళ్ళు ఎంత ఇచ్చినా కానీ, నువ్వు 24 వాటర్ ఇచ్చినా కానీ ఒక 2 days gap వస్తే మళ్ళీ చెట్టు పై వాటర్ అడుగుద్ది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే పై రూట్ వ్యవస్థ పైనే ఉంటది, పైన కావాలి కాబట్టి అయ్యో ఎక్కువ జనాలు చెప్పేదంటే విపరీతంగా వాటర్ కావాలి, విపరీతంగా వాటర్ కావాలి అవసరంలా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎక్కువ ఎక్కువ వాటర్ ఉన్నా కూడా ఎరువు వ్యవస్థ కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. పైన ఎరువులు ఉంటాయి కాబట్టి.
దీనికి అది కొనదు.
కుల్లదా?
బత్తాయి తోటలు వేరు, బత్తాయి చెట్టు కుళ్ళుద్ది వేరే వాటర్ ఎక్కువైనా ఎన్నైనా ఐదు కుళ్ళుద్ది, కానీ దీనికి ఆ ప్రాబ్లం లేదు.
అవును, ఉండదు.
వాటర్ ఎక్కువైనా కానీ చెట్టు గ్రోత్ బాగానే ఉంటుంది, ఆ ప్రాబ్లం లేదు.
ఉమ్, ఉమ్,
వాటర్ కూడా ఎప్పుడు ఒక ఏప్రిల్ మేనే ఎక్కువ వాటర్ అవసరం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు వానాకాలం తక్కువే, తర్వాత చలికాలం ఎక్కువ తీసుకోదు. ఎండలు ఎక్కువ మార్చి, ఏప్రిల్ మే, మే కన్నా జూన్లో గాలిపి బాగా వేస్తాయి, అప్పుడు ఎక్కువ అవసరం అండి, అసలు ఎక్కువ అవసరం అప్పుడు.
ఉమ్. అవును. ఉమ్.
అది
ఎగ్జాంపుల్ కి మనం ఒక మే నెల తప్ప ఏ నెల అయినా పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
ఓకే.
మే జూన్ కూడా గాలికి బాగా చెట్టు కాదు.
మొక్కలు పెట్టుకున్న కాంచి మళ్ళీ మనం హార్వెస్ట్ చేసుకోవడానికి మధ్య కాల పరిమితి ఎంత టైం ఉంటుంది?
ఇప్పుడు 4th నుంచి మన కంపెనీ తీసుకుంటది.
ఉమ్, ఉమ్, ఉమ్,
4th నుంచి మామూలుగా ముందు గెలలు వస్తాయి. ఆ గెల్ల అంటే చిన్న గెల్ల కాబట్టి 5 కేజీల లోపే ఉంటాయి, వాటి కంపెనీ తీసుకోదు, ఆయిల్ బాగా రాదు కాబట్టి.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాని తర్వాత నుంచి గెల్ల సైజ్ వస్తే తీసుకుంటది, చేసుకోవచ్చు.
ఉమ్. ముఖ్యంగా దీంట్లో ఆడ మొక్కలు మగ మొక్కలు ఉంటాయా ఏమన్నా?
అట్లేం లేదు, ఆడ మొక్క మొక్కలే.
ఆ, మొదటగా గొల్లలు కోసేస్తారు ఎందుకు?
అదే చెట్టు గ్రోత్ పెరగడానికి, చెట్టు గ్రోత్ పెరగడానికి.
గ్రోత్ పెరగడానికి. ఓకే. అంటే ఈ ఉత్పత్తులు ఈ మహితి వాళ్ళది ఈ పామ్ గోల్డ్ ధరణి శుద్ధి ఒకటి ఉంది. సో అంత ముందుకు ఎలా ఉండే అంటే ఈ గొలల్లో ఏమైనా క్వాలిటీ తేడా కనపడుతుందా?
అంటే గొల్ల సైజు కానీ అది పెరిగింది కదా, వెయిటేజ్ అంతా పెరిగింది.
ఆ, ఉమ్,
అన్ని రకాలుగా ఆ చెట్టు గ్రోత్ పెరిగింది, గెల్ల సైజు అవి పెరిగింది.
హ్మ్. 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 ఓకే. ఎట్లా మార్కెటింగ్ ఎక్కడ చేసుకుంటున్నారు? ఎలా ఉంటుంది?
మార్కెటింగ్ కంపెనీ ఉంది పతాంజలి వాళ్ళే, వాళ్ళే తీసుకుని మన వే బ్రిడ్జ్ కాడ అప్పు చెప్తాము, వాళ్ళే తోలుకెళ్ళటం అంతా వాళ్ళే.
పతాంజలి వాళ్ళు తీసుకుంటారా? హ్మ్. హ్మ్. మీకు మొక్కలు ఇచ్చేటప్పుడు బై బ్యాక్ అగ్రిమెంట్ ఉంటుందా?
అంటే అగ్రిమెంట్ ఏమి ఉండదు.
హ్మ్.
ఇది గవర్నమెంట్ ఆక్షన్ లో వచ్చింది, వాళ్ళకి టెండర్లు వేశారు కదా, రుచి సోయా గోద్రేజ్ కంపెనీ టెండర్లు వేస్తే రుచి సోయాకి వచ్చింది అప్పుడు, ఎప్పుడు 7-8 years back.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
దాని నుంచి అమ్మే రుచి సోయా అమ్మితే పతాంజలి కంపెనీ తీసుకుంది.
హ్మ్.
వాళ్ళు ఇప్పుడు ఢిల్లీ
ఎంత పోతుంది సార్ పర్ టన్ ఎంత ఉంది ఇప్పుడు?
టన్ను గతంలో 12-13 వేలు ఉంది, ఇప్పుడు దరిదాపు 20,000 దాకా పోతుంది.
హ్మ్. హ్మ్.
దీన్ని కొంత కృషి మన మంత్రి గారు నాగేశ్వరరావు గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు బాగా కృషి చేయబట్టి ఆ రేట్ వచ్చింది.
ఓకే. హ్మ్.
దానికైతే ఆయన సహకారమే.
ఎట్లా డే బై డే ఉంటుందా హార్వెస్టింగ్ ఎలా ఉంటుంది?
హార్వెస్ట్ ఇప్పుడు మన దగ్గర 10 days 10 days ఉంది, మా కంపెనీ 10 days 10 days ఇచ్చింది.
10 days. ఓకే.
10 days 10 days కి మంత్లీ ఉంది మన దగ్గర హార్వెస్టింగ్.
హ్మ్. వాళ్ళదే వెహికల్ వచ్చి తీసుకెళ్తుందా ఎట్లా?
లేదు, మన వేబిడ్జ్ దగ్గర అప్పు చెప్తే వాళ్ళ వెహికల్ తీసుకెళ్తుంది.
వేబిల్ కాడికి నీ బాధ్యత.
వేబిడ్జ్ అప్పు చెప్పిన అబ్బాయి
అక్కడ ఎంత వస్తుందో అన్నది వాళ్ళు
వాళ్ళు వచ్చి ముందు ఇప్పుడు ఉన్నారు కదా, అతను వచ్చింది కదా, ఎంప్లాయ్ వచ్చాడు కదా, అతన్ని చూసుకుంటాడు ఎంత వచ్చింది పేమెంట్ చూసుకుని స్లిప్పులు మనకి ఇస్తారు.
ఎంప్లాయ్ ఉంటాడు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా స్లిప్పుల ప్రకారం ఇక మనకి అమౌంట్ వచ్చేస్తుంది.
హ్మ్. ఈ మహితి కంపెనీ వాళ్ళ ఉత్పత్తులు కొత్తగా వేరే రైతుకి కావాలనుకుంటే ఎట్లా అసలు వీటిని ఆర్డర్ చేసే పద్ధతి ఎలా ఉంటుంది? వాళ్ళు ఎలా పంపిస్తుంటారు అసలు? మీరు వాడారు కాబట్టి చెప్పండి.
వాడు అంటే వాళ్ళు అన్ని వాళ్ళ రిప్రజెంట్ అందరూ ఉన్నారు కదా, చాంటార్లో యూట్యూబ్ లో అట్లా పెట్టారు కదా, ఫోన్ చేసి పంపిస్తారు, వాళ్ళే పంపిస్తారు, అమౌంట్ కొట్టాల్సి ఉంటుంది.
అవును. హ్మ్. ఫోన్ చేస్తే వాళ్ళే పంపిస్తారు. అమౌంట్ కొట్టాల్సి ఉంటుంది ఫస్ట్. హ్మ్.
అది
మొత్తం ఎట్లా అనిపిస్తుంది అది వాడక ముందుకు వాడిన తర్వాత ఏం చెప్తారు మీరు రైతులకి?
అంటే రైతులకైతే వాడచ్చు. ఇప్పుడు ధరణిశుద్ధి సైజ్కి వాటికి బాగానే పనిచేస్తుంది అది సైజు.
హ్మ్.
కానీ ధరణిశుద్ధి ఎందుకు పనిచేస్తుంది అంటే ధరణిశుద్ధి సాయిల్ని గొల్లిస్తుంది, అంటే లూజ్తనంగా ఉంచుతుంది.
హ్మ్. హ్మ్.
దానివల్ల దీని పామాయిల్ కావాల్సింది సాయిల్ కండిషనే కావాలి, అంటే రూట్ నుంచి పోయేది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
దీనికి ఆకు నుంచి ఆహారం మనం ఓన్లీ రూట్ నుంచి తీసుకుంటే రూట్ పర్పస్ దీనికి ఇవ్వాలి కాబట్టి అది సాయిల్ లూజ్ చేస్తుంది.
అవును. రూట్ నుంచి. హ్మ్. హ్మ్.
ఇక పామ్ గోల్డ్ అనేది దానికి న్యూట్రియన్స్ అందిస్తుంది.
అవును. హ్మ్.
కాబట్టి ఆ రెండు రెండు రకాలుగా నేను యూజ్ చేసిన దాన్ని బట్టి అయితే నాకు మంచిగా అనిపించింది.
హ్మ్.
కానీ సైజుల విషయంలో కానీ దిగుబడి విషయంలో కానీ బాగానే అనిపించింది.
హ్మ్. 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 సంవత్సరానికి ఎన్ని గోళలు వస్తాయి సార్ ఒక మొక్క?
అంటే నేను ఇంకా ఎన్ని గేళ్ళు నేను లెక్క చేయలేదు, ఎందుకంటే ఈ సంవత్సరం అయితే నాకు పూర్తిగా, అంటే గత సంవత్సరంలో వాటర్ ప్రాబ్లం వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లాస్ట్ ఇయర్ నాకు తోటను బతికించుకోవడం సరిపోయింది, దిగుబడి మీద శ్రద్ధ పెట్టలేదు, మందులు కూడా ఇవ్వలేకపోయాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే దానికి ఏం చేయాలి, లాస్ట్ ఇయర్ ఏం చేయలేకపోయాం, తోట బతికించాలని చూసుకున్నాము.
హ్మ్. హ్మ్.
ఈ సంవత్సరం అనేది ఎంత వస్తుంది అంటే దిగుబడి ఈ సంవత్సరం బట్టి అంటే ఎన్ని గేళ్ళు వస్తుంది ఎంత వస్తుంది దిగుబడి సంవత్సరం మనకి పర్ఫెక్ట్ తెలియదు.
హ్మ్. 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 నరేంద్ర బాబు గారు చివరిగా చెప్పండి, అంటే ఈ ఫామ్ ఆయిల్ సాగుకి వేరే పత్తి వరి ఈ సాగుకి తేడాలు ఏముంటాయి అసలు? ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు? దీనికి దానికి తేడాలు ఏంటి అని?
అంటే దీనికి ఫార్మర్ ఎక్కడున్నా కానీ ఇప్పుడు చాలా మంది హైదరాబాద్ ఉంటారు, ల్యాండ్ ఉంది, ఎవరినో మనుషులు పెడతారు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
దీంట్లో ఫ్రాడ్ చేయడానికి ఉండదు.
ఉమ్,
ఒక వర్కర్ గెలలు కొట్టి కంపల్సరీ కంపెనీ తోలాల్సిందే.
ఉమ్.
మధ్యలో అసలు ఏం చేయడానికి లేదు, ఎక్కడ అమ్ముకోవడానికి, దీన్ని దొంగతనం చేయడానికి ఏం లేదు, ఏం లేదు అసలు దీంట్లో ఏం చేయడానికి లేదు.
అంతే. ఎక్కడ అమ్ముకోవడానికి కూడా తినడానికి ఉండదు. ఉమ్, అవును.
అంటే పక్కన పడి ఎండిపోవాల్సింది చెప్తే అనగా ఏం చేయడానికి ఉండదు.
ఉమ్,
అది లాంగ్ ఉండే వాళ్ళు, ఎక్కడ ఉండే వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది.
ఉమ్, ఉమ్,
మొన్న నిజామాబాద్ డాక్టర్ ఉన్నాడు ఇక్కడ మన 14 నల్గొండ రోడ్ లో, ఆయనకి ల్యాండ్ ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇట్లాగే వచ్చాడు, నేను పత్తి కౌలుకి ఇచ్చానండి, ఇట్లా చేస్తానంటే పామాయిల్ పెట్టు మంచిగా ఉండు, అంత సెన్సార్ సిస్టమ్ పెట్ట మన గేట్ వాళ్ళు కూడా, మోటార్లు కూడా ఆటోమేటిక్ ఆన్ సిస్టమ్ ఫోన్ ద్వారా.
ఉమ్, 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 ఉమ్.
దాని ద్వారా అయితే ఆయన ఎక్కడున్నా కానీ టెక్నికల్ వాటర్ నడిచింది.
అవును.
అయితే దాంట్లో గేట్ వాళ్ళు కూడా మారిపోతుంటాయి.
ఉమ్, అవును.
దాన్ని ఫీడ్ చేసి పెట్టుకుంటే వాట్సాప్ లో ఎక్కడ కావాలో నీ ఫోన్ లో ఫీడ్ చేసి పెట్టావు అనుకో, 3 hours మార్చాలా, 3 hours మారిపోతాయి.
ఎక్కడ కావాలంటే అక్కడ. ఉమ్, ఉమ్,
ఆయనకి ఎక్కడున్నా కానీ ముందు మోటార్ నడుస్తుందా తెలుస్తుంది, ఒక మనిషితో పని లేదు.
ఉమ్, అవును.
కాబట్టి ఇట్లాంటి వాళ్ళకి చాలా బాగుంది, పెద్ద ఇబ్బంది లేదు.
మార్కెటింగ్ కూడా పెద్ద ఇబ్బంది ఉండదు. ఉమ్,
ఇప్పుడు 1 వీక్ వస్తాడు, 10 days వస్తాడు, వీలైంది వచ్చాడు, 2 days ఆయన పని చూసి ఏమి చేయాలో చూసి వెళ్ళిపోతాడు, చెప్పి వెళ్ళిపోతాడు.
ఉమ్, ఉమ్,
ఇక ఆ పిండి కట్టలప్పుడు ఫర్టిలైజేషన్ చూసుకుంటే చాలు.
ఉమ్, ఉమ్,
ఇక గెల్ల కొట్టినా ఏం కొట్టినా ఆయనతో పని లేదు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నా ఉన్నారు, నేను ఇప్పుడు లేబర్ లోడ్ చేస్తున్నారు, నేను లేకపోయినా వాళ్ళు కంపల్సరీ లోడ్ చేసి దాన్ని దోలాల్సిందే.
ఉమ్, అవును.
మధ్యలో ఆయన ఎత్తుకెళ్ళడం కానీ ఏం చేయడానికి ఉండదు.
ఉమ్, ఉమ్,
గెల్ల అక్కడ పెట్టినా రేపు వచ్చి తిన్నప్పుడు ఏంటి గెల పెట్టి అంటాం.
ఉమ్, అవును.
కాబట్టి ఎక్కడ ఏం చేయడానికి ఉండదు, మంచిగా ఉంది. ఒక
అంటే ఈ సాగులో నష్టాలు ఉంటాయా అని అడిగితే ఏం చెప్తారు అసలు మీరు?
నష్టాలంటే రేటు ఇప్పుడు రేటు బాగుంది, రేటు తగ్గితే గనక కాస్ట్ ఆఫ్ లివింగ్ బాగా పెరిగిపోయింది, మెయింటెనెన్స్ కానీ కాస్ట్ ఆఫ్ లివింగ్ కానీ.
ఉమ్, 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 అవును. ఉమ్,
ఇంకా అప్పుడు కొద్దిగా ఏంటి ఇన్కమ్ తగ్గుద్ది, మనకు వచ్చే ఆదాయం తగ్గుద్ది.
అవును. ఉమ్,
ఇంకా సరే ఏం పట్టించుకోకుండా ఏం చేయలేదు కాయట్లేదు దానికి ఆ నష్టం అనేది అది మనం దాన్ని చెప్పేది కాదు. అది నష్టం అంటూ ప్రకృతి పరంగా నష్టం లేదు.
ఉమ్, ఉమ్,
ఒకవేళ వాటర్ లేకపోతే చెట్టు బతుకుద్ది, చెట్టు దెబ్బతిందు.
తినాలి.
ఇప్పుడు నాకు బత్తాయి ఉంది, బత్తాయి 20 years తోట నాకు మంచిగా ఈల్డింగ్ వచ్చి మంచి డబ్బులు వచ్చాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
లాస్ట్ ఇయర్ వాటర్ ప్రాబ్లం వచ్చింది, వాటర్ లేక ఏమైంది, మంచి తోట అంటే బాగా చెట్లు ఎక్కువ పోలేదు, అట్లాంటి తోటలో నీళ్ళు అందక సగం తోట పోయింది, సగం తోట బతికింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏం చేసా అంటే సగం తోటకి మనం చేయలేం కదా, ఇన్వెస్ట్మెంట్ చేయాలి, పెట్టుబడి పెట్టలేక తీసేసి పామాయిల్ పెట్టాం.
ఉమ్, ఉమ్,
పామాయిల్ బెనిఫిట్ ఏంటంటే ఈ సంవత్సరం నీళ్ళు సపోజ్ చెట్టు రావద్దు, చెట్టు రావచ్చు, వచ్చేంత కాపించుకుంటాం కదా.
ఉమ్. బిల్డింగ్ రాదు కానీ చెట్టు రాదు. కాపించుకోవచ్చు. ఉమ్,
ఇప్పుడు ఏముంది, మొన్న చెట్లు బతికించుకున్నా, ఈ సంవత్సరం కాపించుకుంటున్నా కదా, అదే బత్తాయి తోట చెట్టు చచ్చిపోయింది కదా, కొంచెం నష్టపోతున్నాం కదా.
అవును. పూర్తిగా నష్టపోవచ్చు.
ఇది అట్లా కాదు కదా, దీంట్లో నష్టం అంటూ లేదు.
ఉమ్, ఉమ్,
నష్టం అంటే చేయక ఏం చేయకుండా ఏం పెట్టకుండా దిగుబడి రమ్మని రాదు.
రాదు.
ఇంకోటి కూడా కొంతమంది ఆలోచన పామాయిల్ ఏం పని ఉండదంటే, అరే దాని ఇప్పుడు మనం పిండి కొద్ది రేటు అన్నారు, దానికి చేస్తే ఒక రూపాయి వస్తాయి.
ఉమ్, అవును. అవును.
ఇప్పుడు ఇంత గెలలు వెళ్తున్నాయండి, దీని దగ్గర బలం పెడితే ఇంకో గెలలు వస్తాయి, ఈ ఉన్నది బలం అయిపోతుంది, దీనికి బలం పెట్టకుండా రమ్మంటే ఎట్లా వస్తుంది?
ఉమ్, ఇంకొకటి వస్తుంది. అవును. అవును. రాదు.
కాబట్టి మన దాని దగ్గర చేస్తేనే వస్తుంది, ఏం చేయకుండా రమ్మంటే ఏది కూడా రాదు. ఇంట్లో ఆడవాళ్ళు వంట వండితేనే కూర వండితేనే అవుద్ది.
అవును.
అమ్మాయి ఎట్లా చదువుతారు కాబట్టి.
Right sir, right, thank you.
Right, thank you.
సుమారుగా 57 ఎకరాల్లో పామాయిల్ సాగు చేస్తున్నా అని చెప్తున్నారు. 57 ఎకరాలకు గాను మొదటగా 37 ఎకరాలు పెట్టాను, తర్వాత 20 ఎకరాలు పెట్టానని చెప్తున్నారు. మహితి కంపెనీ వాళ్ళ ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో పామ్ గోల్డ్ కావచ్చు, ధరణి శుద్ధి కావచ్చు, ఈ రెండు ప్రోడక్ట్ ని నేను యూజ్ చేశాను. ఈ ప్రోడక్ట్ యూజ్ చేయక ముందుకు గొలల్లో క్వాలిటీ తక్కువ ఉండేది, గ్రోతింగ్ కూడా తక్కువ ఉండేది అని చెప్తున్నారు. ఇది యూజ్ చేసిన తర్వాత ఈ మహితి కంపెనీ వల్ల ధరణి శుద్ధి, పామ్ గోల్డ్ ఈ రెండు ప్రొడక్ట్స్ యూజ్ చేసిన తర్వాత నాకు గొలల్లో క్వాలిటీ పెరిగింది, అలాగే చెట్లలో ఈ మొక్కలలో కూడా గ్రోతింగ్ పెరిగిందని చెప్పేసి నరేందర్ బాబు చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఈ మహితి కంపెనీ వాళ్ళ ప్రొడక్ట్స్ ఎవరికైనా కావాలనుకుంటే మన స్క్రీన్ మీద వాళ్ళ నెంబరు స్క్రోల్ అవుతుంటుంది, వాళ్ళ కాంటాక్ట్ కావచ్చు. మీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాత మీకు ఎలాంటి ప్రొడక్ట్స్ కావాలి, ఆ ప్రొడక్ట్స్ ఎలా యూజ్ చేసుకోవాలన్నది కంపెనీ ఎంప్లాయీస్ చెప్తారు. మీరు వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాళ్ళకి ఆయన పెట్టవచ్చు, లేదంటే మీరు నేరుగా కాల్ చేసి మాట్లాడితే వాళ్ళు మీకు ప్రొడక్ట్స్ కి ఎంత రేట్ అవుతుందనేది వాళ్ళు మీకు చెప్తారు. మీరు ఫోన్ పే ద్వారా కావచ్చు, బ్యాంక్ ద్వారా కావచ్చు, వాళ్ళకి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే మీకు ప్రొడక్ట్ 2 నుండి 3 రోజుల్లో మీకు హోమ్ డెలివరీ చేసే ప్రయత్నం చేస్తారు. Thank you.